జాతీయ లోక్ అదాలత్ లో ఎక్కువ కేసులు రాజీ చేసుకోవచ్చని జిల్లా జడ్జి ఆమిని అభిప్రాయపడ్డారు ఆమె శనివారం జిల్లా కోర్టు ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వడి నెల్లూరు జిల్లా పరిధిలోని మున్సిపల్ బెస్టర్ కోర్టులు జిల్లా కోర్టు పరిధిలోని పలు కోర్టులలో కేసులు రాజీ అయ్యేందుకు నెల్లూరు తిరుపతి ఎస్పీలు సహకరిస్తున్నారని ఆమె పేర్కొన్నారు ஆனரபுள் ஸ்டேட் அதாரி வாரி இன்ஸ்ட்ரக்ஷன்ஸ் பிரக்கம் மனம் నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నామండి ఈరోజు అన్ని రకాల కేసులు కూడా కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ప్లస్ అన్ని సివిల్ కేసెస్ మోటార్ వ్యాగ్ యాక్సిడెంట్ కేసెస్ అదేవిధంగా ల్యాండ్ ఎక్విజేషన్ కేసెస్ అన్ని కాంపౌండబుల్ కేసెస్ క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ అన్నీ కూడా మనం ఈ లోకదాలత్లో జరుపుకునే అవకాశం ఉందండి మనకి ఇంకా మనకి డిస్ట్రిక్ట్ జ్యుడిషియర్ ఇంకా డివిజన్ కాకపోవడం వల్ల ఏమిటంటేనండి గూడూరు వెంకటగిరి కోట సూర్యూరుపేట నాయుడుపేట కూడా మనకి నెల్లూరు డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ పరిధిలోనే వస్తాయండి మనకి ఇద్దరు డిస్ట్రిక్ట్ నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు తిరుపతి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నెల్లూరు ఎస్పీ గారు తిరుపతి ఎస్పీ గారు అందరూ కూడా మనకి మ్యాక్సిమం కేసెస్ లోక అదాలత్ ఇవ్వడానికి కోఆపరేట్ చేస్తున్నారండి మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన కేసెస్ బ్యాంకు రీలిగేషన్ లోక్ అదాలత్ అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ కేసులు అన్ని అన్ని కేసులు కూడా మీరు ఇందులో ప్రీఇరికేషన్ కేసెస్ మెయిన్ కేసెస్ కూడా డిస్పోజ్ చేసుకునే అవకాశం ఉందండి ప్రీవియస్ టూ టర్మ్స్ మన నెల్లూరు డిస్ట్రిక్ట్ డిస్పోజల్లో ఫస్ట్ వచ్చిందండి ఈసారి కూడా మ్యాక్సిమం కేసెస్ చేస్తామనే నమ్మకంతో ఉన్నాము కంప్లీట్ అయితే కానీ మనకు తెలియదు మీరు ప్రజలందరికీ మీడియా రిక్వెస్ట్ చేసేది ఏంటంటేనండి ప్రజలందరికీ కూడా దీనికి కొంచెం వైడ్ పబ్లిసిటీ ఇచ్చి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ అయ్యేలా చూడమని ఎప్పుడు చెప్పేదే కానీ మళ్ళీ చెప్పడం ఏంటంటే అంటే లోకదాలతుల కనుక కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ కనుక సెటిల్ అయితే అది వాళ్ళకి ఎక్విటీలతో సమానం కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగాలు చే వచ్చినా ఫార్న్ అది వెళ్ళినా అది బార్ కాకుండా ఉంటుందండి సివిల్ ఇరిగేషన్ కనుక సెటిల్ అయితే ఈ తరంలో మీరు కూర్టును తప్పకుండా ఎంజాయ్ చేస్తారని కేసు కోర్టులో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగినా కూడా అండి స్పీడ్గా డిస్పోజల్ అవ్వకుండా అదర్ సైడ్ ఆపుతూ ఉంటారు కాబట్టి ఫ్రూట్ ఎంజాయ్ చేయడం అనేది లేట్ అవుతుందండి కాబట్టి ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ లోక అదాలత్ని సద్వినియోగం చేసుకుని మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ని డిస్పోజ్ చేయాలి రిక్వెస్ట్ అండి ఎయిటీన్ బెంచెస్ వేసాము మా మ్యాజిస్ట్రేట్ గారిని అందరూ కూడా ఆఫ్టర్ అవర్ కూడా ఉంటారు బెంచెస్ కండి అవైలబుల్గా మ్యాక్సిమం కేసెస్ సెటిల్ అవుతుంది ఏంటంటేనండి మన స్టేట్ అథారిటీ వారు విధాన సేవ సమాధానం అనే ప్రోగ్రాంలోనండి ఉమెన్ రూరల్ ఉమెన్కి ఏంటంటేనండి అగ్రికల్చరల్ ఉమెన్కి అదేవిధంగా కన్స్ట్రక్షన్ వర్కర్స్కి ఫిషర్మెన్కి హౌస్ అదే అదేవిధంగా హోమ్ మేకర్స్కి అనార్గనైజ్డ్ వర్కర్స్కి డిఫరెంట్లీ ఏజ్ ఉమెన్కి ఒక అరవై మంది ఉమెన్కి తక్కువ కాకుండానండి ముప్పై ఏడు బ్లాకుల్లో మీటింగ్స్ పెట్టమన్నారండి ఉమెన్కి లీగల్ అవేర్నెస్ క్యాంప్ అండి అంటే వాళ్ళకున్న హక్కులన్నింటినీ గవర్నమెంట్ స్కీముల గురించి కూడా తెలియజేయమన్నారండి రేపు ఐదో తారీఖు మేము ఆత్మకూరు కొవ్వూరు కావుల్లో క్యాంప్స్ పెడుతున్నామండి ఈ పైన చెప్పిన కేటగిరీ ఉమెన్ అందరినీ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పండి వాళ్ళకి కిట్స్ ఇచ్చింది ఫుడ్ ఇచ్చి పెన్ ప్యాడ్స్ అవి ఇచ్చి వాళ్ళకి ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ నేర్పించమని చెప్పారండి ట్రైన్డ్ లీగల్ అవేర్నెస్ ఉన్నవారి చేత మీరు దానికి అందరినీ కూడా అటెండ్ అవ్వాలని కొంచెం దాని గురించి కూడా వైపు